Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. నిన్నటి రోజున ఏపీ కేబినెట్లో పలు కీలక అంశాలపైన చర్చించారు. ఇందులో ప్రధానంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించబోతున్నారండి. ఆగస్టు పదిహేను నుంచి అయితే ఈ యొక్క పథకం అయితే స్టార్ట్ కాబోతుందండి. ఈ పథకం పేరు స్త్రీ శక్తి పేరుతో అయితే ఉచిత బస్సు ప్రయాణం అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఇందులో ఐదు రకాల బస్సులు అయితే ఫస్ట్ అయితే పెట్టబోతున్నారండి. ఈ ఐదు రకాల బస్సులతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే చేయవచ్చండి. ఇదివరకు అయితే జిల్లాల వరకే కల్పిస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే డిసిషన్ అయితే తీసుకుందండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే పెట్టబోతున్నామని చెప్పేసి అంటున్నారు. అంటే ప్రతి జిల్లాకి కూడా మీరైతే వెళ్ళొచ్చు. ఏ జిల్లా నుంచి ఏ జిల్లాకి మీరు మారినప్పుడు ఎటువంటి డబ్బులు కూడా మీరు కట్టాల్సిన అవసరం అయితే లేదండి. కాబట్టి ఎక్కడికైనా సరే మీరు లాంగ్ వెళ్ళాలన్నా కూడా, మీరు రాష్ట్ర వ్యాప్తంగా కూడా లాంగ్ వెళ్ళాలన్నా కూడా మీకైతే మహిళలు ఎవరైతే ఉంటారో వారికైతే టికెట్ అయితే ఉండదండి. సో టికెట్ అయితే ఉండదు. ఈ రకంగా అయితే వారైతే జర్నీ అయితే చేయవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెడుతున్నారు. అయితే ఇక్కడ సూపర్ డెలాక్స్ బస్సులు, అల్ట్రా డెలాక్స్ బస్సులు, అదేవిధంగా నాన్ స్టాప్ బస్సులు, ఇక పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఇట్లా మొత్తం ఐదు రకాల బస్సులు అయితే పెట్టారండి. త్వరలో ఏసీ బస్సులు కూడా తీసుకొస్తామని చెప్పేసి అంటున్నారు. అయితే ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి బస్సుల్లో డెబ్బై ఐదు శాతం బస్సులు అంటే ఎనిమిది వేల పైగా బస్సులు అయితే ఈ పథకంలో అయితే పెట్టబోతున్నారండి. ఈ పథకంలో ఎనిమిది వేల బస్సులు పైగా అయితే పెట్టబోతున్నారు. అదేవిధంగా ఇక్కడ రాష్ట్రం మీద ఈ పథకం అమలు చేయడం వల్ల ఒకటి పాయింట్ అరవై రెండు కోట్లు అయితే భారం పడుతుందని కూడా చెప్తున్నారండి. మనిషికి ఎనిమిది వందల వరకు అయితే ఖర్చు అవుతుంది అని చెప్పేసి అంటున్నారు ఈ పథకం అమలు చేయడం వల్ల. అయితే ఈ రకంగా ఏంటంటే ప్రభుత్వం ఏంటంటే ఈ ఈ పథకాన్ని స్త్రీ శక్తి పేరుతో అయితే అమలు చేస్తుంది. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించబోతున్నారు. అయితే ఆగస్టు పదిహేను నుంచి ఈ పథకం అమలు అవుతుంది కాబట్టి ఆ రోజు నుంచి మీరైతే ఉచిత బస్సు ప్రయాణం అయితే చేయవచ్చండి. ఇక ప్రయాణం చేసేటప్పుడు మీ దగ్గర ఉండవలసిన ప్రూఫ్స్ ఏంటంటే ఆధార్ కార్డు ప్రైమరీగా అయితే ఉంటే సరిపోతుందండి. ఒకవేళ కనుక ఆధార్ కార్డు లేని పక్షంలో మీ యొక్క వాటర్ ఐడి చూపించవచ్చు. వాటర్ ఐడి కూడా లేని పక్షంలో మీకు సంబంధించినటువంటి రేషన్ కార్డు కావచ్చు, అదేవిధంగా ఆల్టర్నేటివ్గా మీకు పాస్పోర్ట్ ఉంటే పాస్పోర్టు, ఇంకా ఏదన్నా సరే ఒక ఐడెంటిటీ ప్రూఫ్ ఉంటే కనుక గవర్నమెంట్కి సంబంధించి ఒక అడ్రస్ చూపించే విధంగా పాన్ కార్డు కావచ్చు, ఇలాగ ఏదన్నా సరే మీకు ఒక ఐడెంటిటీ ప్రూఫ్ ఉన్నట్లయితే కనుక డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, అలాంటి ఐడెంటిటీ ప్రూఫ్స్ చూపించినట్లయితే కనుక మీరు ఏపీ నివాసి అయి ఉండాలండి కంపల్సరీ. మీరు ఏపీ నివాసి అయి ఉంటే కనుక ఆ ప్రూఫ్తో మీరైతే జర్నీ అయితే చేయవచ్చండి. ఈ రకంగా ప్రైమరీగా ఏంటంటే ఆధార్ కార్డుని అయితే చూస్ చేసుకుంటారు. అందరూ కూడా ఆధార్ కార్డు చూపించమంటారు. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏంటి, మీరు ఏపీ వాళ్ళ కాదని చెప్పి తెలిసిపోతుంది. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క ప్రూఫ్స్ మీరైతే జర్నీ అయితే చేయవచ్చండి. మీకు సంబంధించి కొన్ని సీట్లు అయితే కేటాయిస్తారండి బస్సులో. ఆ సీట్లో కూర్చుని మీరు లేడీస్ ఎవరైతే ఉన్నారో ఒక పక్కన కూర్చుని మీరైతే జర్నీ అయితే చేయడానికి అయితే అవకాశం అయితే కల్పించబోతున్నారు. ఈ రకంగా జర్నీ అయితే చేయవచ్చు. ఈ యొక్క పథకం పేరు అయితే శ్రీ శక్తి అనే పేరు పెట్టారండి. శ్రీ శక్తి ద్వారా మీరైతే జర్నీ అయితే చేయబోతున్నారు ఆగస్టు పదిహేను నుంచి. ఇంకా అదే రోజు ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆర్థికంగా నష్టపోతారు కాబట్టి, ఎందుకంటే ఆటోలు ఎక్కేది ఎక్కువ మహిళలకే కాబట్టి మహిళలు ఎక్కుతారు కాబట్టి ఆటోలు, దీంతో ఆటో డ్రైవర్లు అందరూ కూడా చాలా వరకు ఉపాధి కోల్పోతారు కాబట్టి వారికి సంబంధించి సంవత్సరానికి కంపెన్సేషన్ అమౌంట్ అయితే వేయబోతున్నారండి. వారికి ఎనిమిది వేల నుంచి పదివేల వరకు కూడా ఉండవచ్చు. అయితే ఆగస్టు పదిహేను స్టార్ట్ అవబోతుంది కాబట్టి అదే రోజు అయితే వేస్తామని చెప్పారు. దాదాపు ఇంకొక రెండు మూడు రోజుల్లో మీ దగ్గర నుంచి అప్లికేషన్స్ కూడా తీసుకుంటారండి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న ఆటో డ్రైవర్లు అయితే ఉంటారో వారికి సంబంధించి అయితే ఒక డబ్బులు అయితే క్రెడిట్ అయితే అవుతాయి, వేస్తామని చెప్పారు కంపెన్సేషన్ అమౌంట్ కూడా. ఈ రకంగా ఏంటంటే రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక దీని తర్వాత మిషన్స్ సెలూన్స్ ఏవైతే ఉంటాయో నాయ బ్రాహ్మణులు వీరందరూ కూడా ఇక్కడ పర్టికులర్గా వీరందరికీ కూడా సెలూన్స్ ఉన్న వారందరికీ కూడా రెండు వందల యూనిట్లు కరెంట్ అనేది ఫ్రీగా అయితే కల్పిస్తున్నారండి. ఫ్రీగా వీరికైతే కల్పిస్తున్నారండి అందరికీ కూడా. ఏంటంటే ఇక్కడ పర్టికులర్గా రెండు వందల యూనిట్ల వరకు రాష్ట్రంలో ఒక నలభై వేల సెలూన్ సెలూన్లు అయితే సెలెక్ట్ చేశారండి. నలభై వేల సెలూన్ల వరకు కూడా వీరికైతే కరెంట్ అనేది రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీగా అయితే వీరికైతే మంజూరు చేయడం జరుగుతుంది. ఆ రెండు వందల యూనిట్లు దాటేసిన తర్వాత వాడిన తర్వాత వారికైతే డబ్బులు అయితే ఛార్జ్ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా వీరికి ఏపీ కేబినెట్లో అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవండి ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి మనకి అంశాలు. అయితే ప్రజెంట్ ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం అయితే స్టార్ట్ కాబోతుంది. దీనికి సంబంధించి ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చారండి. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్స్ నేనైతే వీడియో చెప్తున్నాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.